హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Mana Palle Ruchi. ఈరోజు మన వీడియోలో ఉడికించిన గుడ్డు ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో గుడ్డు మునిగేంత వరకు వాటర్ తీసుకొని అందులో గుడ్లను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను ఒక నాలుగు గుడ్లను తీసుకుంటున్నాను. ఇలా మునిగేంత వరకు వాటర్ తీసుకొని మనం స్టవ్ పైన పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాలు అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే కొద్దిగా సన్నగా కట్ చేసిన కరివేపాకు శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఇందులో ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. దీన్ని కలుపుకొని ఒక నిమిషం వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. మంటని మనం సిమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూన్ పసుపు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు టమాటాలని వేసుకొని కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల మనకి టమాటాలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. టమాటాలు మగ్గేలోపు మనం ఉడికించిన గుడ్లని కట్ చేసుకొని తీసుకుందాం. పైన పెంకు తీసేసుకొని ఇలా చాక్తో ఒక చిన్న ఘాటు పెట్టుకొని లోపల ఉన్న ఎల్లో అనేది కట్ కాకుండా కొంచెం ఘాటు పెట్టుకొని ఎల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఇలా పొడవుగా రెండు మూడు ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే అన్ని గుడ్లని తీసుకొని మనం ఇలా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు టమాటా కూడా కొద్దిగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా కారం మనకి స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగా ఉప్పు వేసినాం కాబట్టి ఇప్పుడు చూసి సరిపడా వేసుకొని అన్ని మసాలాలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా కలిపిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుడ్లని వేసుకోవాలి. ముందుగా ఈ వైట్ ఉన్నదాన్ని వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి.
లేదంటే మళ్ళీ అవి విరిగిపోతాయి. అందుకని ఇలా మసాలా మొత్తం ఈ గుడ్లకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఎల్లో కలర్ బాల్స్ని కూడా వేసుకొని స్లోగా కలుపుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఉడికించిన గుడ్డు ఫ్రై రెడీ అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.